తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అనేది తెలపడం అయితే జరిగింది. ఆసరా మరియు చేయూత పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే పెన్షన్ లబ్ధిదారులందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణలో నాలుగు కొత్త పథకాలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ ఆసరా పెన్షన్లు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న వారికి రెండు శుభవార్తలు మన సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లకు అర్హులు ఎవరు, మనకి కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎందరో ఎప్పుడెప్పుడు నుంచి ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ కోసం సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది. ఇక లీస్టుల ద్వారా, జిల్లాల లీస్టుల ద్వారా మనకి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక ఇక మనకి పెన్షన్ లబ్ధిదారులకి మంచి ఉపయోగం చేసే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసి మనకి కొత్త పెన్షన్ల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఈ వీడియోలో మొత్తంగా ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ప్రారంభమిస్తారు, ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాల్లో తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి, మనకి ఏదైతే ఒంటరి మహిళలు, దివ్యాంగులు, వికలాంగులు, అలాగే గీత కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే ఇంకా రాళ్ళు కొట్టేవారు ఎవరైతే ఇలాంటి ఇలాంటి వారందరూ ఎవరైతే ఉన్నారో, సో ఎటువంటి పథకాలు ఉన్న వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది రావు, ఎటువంటి వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ సమాచారం అనేది అందిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికీ తెలుసుకోవడానికి, మీకు అందరికీ తెలుసుకోవడానికి మీకు అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి మనం వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు పాత పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వారికి వారైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోనైతే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణలో మనకి నాలుగు పథకాలు, ఇందిరమ్మ ఇల్లు, మనకి రైతు భరోసా, అలాగే మనకి వివిధ రకమైన రెండు పథకాలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంకా మనకి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అలాగే రైతు భరోసా, ఈ పెన్షన్లు అనేది. ఇక మనకి మనకి అప్డేట్లకి మన పథకంలోకి వచ్చినట్టయితే ఈ కొత్త పెన్షన్లను మనకి మార్చి ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటో తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్ల సందడి మన రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడుతుందని అయితే మనం ఇక్కడ ఊహించవచ్చు.
అదేవిధంగా ఎవరైతే మనకి పెన్షన్ డబ్బులు ఎవరైతే డబ్బులు తీసుకుంటున్న వారు ఉన్నారో డబుల్ డబుల్ పెన్షన్లు అంటే అటు గవర్నమెంట్ ఉద్యోగి పెన్షన్ మరియు ఇటు ఆసరా పెన్షన్లు అటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి పెన్షన్లు అనేది ఒకటే పెన్షన్గా వస్తూ ఇంకో వాళ్ళకి ఒక పెన్షన్ అనేది కట్ అయితే అన్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. మనకి ఇచ్చిన హామీ మేరకు ఈ కొత్త పెన్షన్లు మార్చి ఒకటో తేదీ నుంచి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్లు మార్చి ఒకటి నుంచి ఒకటో శుభవార్త. మనకి రెండో శుభవార్త చూసుకున్నట్టయితే మనకి అందరికీ మనకి ఏదైతే గృహజ్యోతి అంటే మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఈ పెన్షన్లు అనేది వర్ది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.